అధికారం ఉన్నప్పటికీ, బలం ఉన్నప్పటికీ, శక్తి ఉన్నప్పటికీ అవేవి కూడా మనల్ని.
అదేవిధంగా కొండమ్మ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డ మంచి ఆరోగ్యాన్ని దయచేయండి అయ్యా. ఉన్న బలహీనతను కొట్టి.
Praise lord. అత్యున్నతమైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికి కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. అందరూ కూడా క్షేమంగా గృహాలు చేర్చబడ్డారా? గమ్యస్థానాలు చేర్చబడ్డారా? ఈ రోజున ఎన్నో ప్రయాణాలు చేశాం కదండి. ఈ రోజున అనేక ప్రాంతాలు సంచరించాం, అనేక ప్లేసెస్లో ఆహారాన్ని తీసుకున్నాం. మన పనులు కూడా మనం మంచిగా కంప్లీట్ చేసుకొని ముగించుకొనగలిగాం. దానికి కారణం మనం బలమో మన శక్తో కాదు, కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రోజున ఈ విధంగా గడిచిపోయింది. అందును బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రతిరోజులాగానే ఈ రాత్రి కాలంలో కూడా దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మీ యొక్క ప్రార్థన అవసరతలు మేము చూస్తున్నాం, కామెంట్స్లో మీరు తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరి కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఎవరిని గూర్చి మేము మిస్ చేయట్లేదు. మీరు చేస్తున్న ప్రతి కామెంట్ను బట్టి మేము ప్రార్థిస్తున్నాం కనుక ప్రార్థన అవసరతలు తెలియజేయండి. ఈ యొక్క వాక్యం అయిపోయిన తర్వాత మీ గురించి ప్రార్థన చేయబడుతుంది. ప్రార్థనలో కూడా ఏకీభవించండి. మీ యొక్క గ్రంథాలు మీరు తెరిచినట్లయితే కీర్తనల గ్రంథంలో 33వ అధ్యాయము 16వ వచనము, Psalms chapter 33 verse 16. ఏ రాజును సేనాబలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు మనం గమనించి అర్థం చేసుకోనగలిగితే దేవుడు చాలా క్లియర్గా మనతో మాట్లాడుతున్నారు. జాగ్రత్తగా ఈ మాటలు వినండి. ఏమంటున్నారంటే, ఏ రాజును తనకున్నటువంటి సేనా బలము చేత ఏం చేయడట? రక్షించబడడు. అదేవిధంగా ఒక వీరుడు గురించి కూడా చెప్తున్నాడు. ఏ వీరుడును తనకున్నటువంటి అధిక బలం చేత అతను సేవ్ అవ్వడు. చాలాసార్లు మనం అనుకుంటాం, మా దగ్గర లక్షల లక్షలు కోట్ల కోట్ల ఆస్తులు ఉన్నాయి కదా, ఒకవేళ ఉంటే మాకు పెద్ద ఎదురేం ఉండదు, ఏ అనారోగ్యమైనా రానివ్వండి, ఎటువంటి సమస్య అయినా రానివ్వండి, మేమేం చేయగలం, తప్పించుకొనగలం అనుకుంటాం. కొన్నిసార్లు అనుకుంటాం మాకు మంచి హెల్తీగా ఉన్నాం, మంచి ఫిజికల్ బాడీ కలిగి ఉన్నాం కనుక మాకు ఏ అనారోగ్యం రాదు అనుకుంటాం. అయితే అవన్నీ కూడా ఒక తప్పుడు నిర్ణయాలుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూడొచ్చు, జిమ్ములలో బాడీ బిల్డర్స్ ఎక్సర్సైజ్ చేస్తున్నారు, మంచి బాడీ కండ పుష్టి కలిగిన వాళ్ళు ఏమవుతున్నారు, సడన్ గా కొలాప్స్ అయిపోతున్నారు, పడిపోతున్నారు. వాళ్ళకున్నటువంటి అధిక బలం వారిని రక్షించగలిగిందా? వారిని కాపాడగలిగిందా? లేదు కదా. అదేవిధంగా ఇంకొక మాట దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఏ రాజును కూడా తన యొక్క సేనా బలం చేత రక్షించబడడు. అనగా ఈ మాట దేనికి ప్రతిబింబిస్తుంది అంటే, అధికారం వలన నీకున్నటువంటి ఆ అధికారం కావచ్చు, ఒక ఘనత కావచ్చు, ఒక పొజిషన్ కావచ్చు, ఒక ఉద్యోగం కావచ్చు, వీటిని చూసుకొని ఇవి నాకు సహాయంగా ఉంటాయి కదా, ఇవి నాకు హెల్ప్ఫుల్గా ఉంటాయి కదా అన్నట్లు ఉంటే అది కూడా ఒక పిచ్చితనమే.
అధికారం నిన్ను రక్షించలేదు, బలము నీ యొక్క ఆరోగ్యము నిన్ను రక్షించలేదు. మరి ఎక్కడ సొల్యూషన్ లేనప్పుడు ఎక్కడో ఒక్కడ సొల్యూషన్ ఉంటుంది కదా. ఈ రెండు రక్షించలేనప్పుడు మరి ఎవరో రక్షిస్తారండి, ఎవరు కాపాడుతారండి అన్న ఆలోచన నీలో వచ్చినట్లయితే కీర్తనాకారుడే మరో చోట అంటున్నాడు, దేవుని యొక్క దక్షిణ హస్తం మనం ఏం చేయగలదట? రక్షించగలదు, మనల్ని కాపాడగలదు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నువ్వు కృంగిపోతున్నావేమో, నాకు కావాల్సినంత ధనం ఉందండి, కానీ నాకు ఏం లేదు, ఆరోగ్యం లేదు, రక్షించేవారు లేరు, ఆదరించేవారు లేరు, బలపరిచేవారు లేరు అని కృంగిపోతున్నావేమో. లేదా కొన్నిసార్లు నువ్వు ఫీల్ అవుతున్నావేమో, నాకు ఆ మంచి ఫిజిక్ ఉంది, మంచి బాడీ ఉంది, హెల్దీగా ఉన్నా, అయినప్పటికీ పేదరికంలో ఉన్నా, అప్పుల్లో నుంచి నేను బయటపడలేకపోతున్నా, సూసైడ్ చేసుకుందాం అనే థాట్స్ నాలో వస్తున్నాయి, అన్నీ ఓకే, కానీ నా దగ్గర ధనం లేకపోవడం వల్ల, నా దగ్గర అధికారం లేకపోవడం వల్ల, లేదా ఇతరులు అంటున్నటువంటి దూషణ మాటల వలన నేను వాటిని భరించలేక, వాటిని నేను సహించలేక చనిపోవాలన్న ఆలోచనలు నాకు వస్తున్నాయండి. చాలా మంది లోకంలో ఈ విధంగానే జీవిస్తున్నారు. అధికారం ఉన్నప్పటికీ, బలం ఉన్నప్పటికీ, శక్తి ఉన్నప్పటికీ అవేవి కూడా మనల్ని రక్షించలేవు, ఆదరించలేవు, మనకి శక్తిని ఇవ్వలేవు. అర్థమవుతుందా ప్రియమైన సహోదరి సహోదరుడా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అవి రక్షించలేవు. ఒకవేళ నీకు ఆ రెండు లేకపోతే నువ్వు బాధపడాల్సిన అవసరం లే. అధికారం లేదండి, బలం లేదండి, ఉంటే బాగుండును అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నీకు ఉండాల్సింది ఎవరట? సజీవుడైన దేవుడు యేసుక్రీస్తు వారు నీ పక్షాన ఉంటే ఆయన యొక్క దక్షిణ హస్తం చేత నిన్నేం చేయగలడు? రక్షించగలడు. ఒకానొక సందర్భంలో సౌలు దగ్గర కేవలం 600 మాత్రమే సైనికులు ఉన్నారు. జస్ట్ 600 వాళ్ళు మాత్రమే ఉన్నారు. అపోజిట్ టీం ఎవరైతే ఫిలిస్తీన్లు ఉన్నారో వాళ్ళ దగ్గర విస్తారమైన సైన్యం ఉంది, విస్తారమైన ఆయుధాలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ వీక్గా ఉన్నటువంటి సైన్యం, అక్కడ బలంగా ఉన్నటువంటి సైన్యం. వాస్తవానికి మనం చూసుకుంటే ఇద్దరు ఒకవేళ పోట్లాడితే ఏమవుతుందండి? ఎవరు గెలుస్తారు? మనందరికీ తెలుసు. ఎవరైతే స్ట్రెంగ్త్గా ఉన్నారో, ఎవరైతే సైనిక బలం ఉందో, ఎవరైతే ఆయుధ బలం ఉందో వారు ఖచ్చితంగా గెలుస్తారు. కానీ ఇక్కడ రివర్స్ జరిగింది. ఏం జరిగిందని ఒకసారి మనం ఆలోచన చేస్తే, సౌలు భయపడుతున్నాడు వాళ్ళని ఎదిరించడానికి. ఎందుకంటే తెలుసు తనకి, నేను ఇంత వీక్గా ఉన్నాను, ఒక ఆయుధం లేదు, అదే విధంగా సైనిక బలం లేదు, నేనేం చేయలేను అన్నట్టు ఫీల్ అవుతుంటే యోనాతాను అతనుతో పాటు ఆయుధాలు మోసే వ్యక్తి కూడా వెళ్తూ ఇద్దరు కూడా ఆ వాళ్ళతో ఫైట్ చేద్దామని వెళ్ళారు. వాళ్ళిద్దరి ద్వారా జస్ట్ 2 పీపుల్ 600 మంది పక్కన పెడితే కేవలం ఇద్దరి ద్వారా వారు ఫిలిస్తీన్లను జయించారు. మన ఇద్దరి ద్వారా దేవునికి విజయం ఇవ్వడం అడ్డమా అని అక్కడ రాయబడి ఉంటది. ఈరోజు నీ ఒక్కడి ద్వారా నీకున్న సమస్య పోవడం పెద్ద ఇబ్బంది ఏం కాదు. దేవుడు నీ పక్షాన నిలబడినట్లయితే, దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే ఏ అధికారి నిన్నేం చేయలేడు, ఏ అనారోగ్యం నిన్నేం చేయలేదు, ఏ అప్పుల సమస్య నిన్నేం చేయలేడు. దేవుడు తన యొక్క కాపుదల నీతో ఉంచితే you will be saved. నువ్వు రక్షించబడతావు, నువ్వు కాపాడబడతావు. కాబట్టి భయపడకు ప్రియమైన సహోదరి సహోదరులారా. ఈ యొక్క రాత్రి కాలంలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అధికారం లేకపోయినా పర్లేదు, ధనం లేకపోయినా పర్లేదు, ఒంట్లో శక్తి లేకపోయినా పర్లేదు, దేవుడు నీకు ఆరోగ్యం ఇవ్వగలడు, నీ అధికారుల నుంచి రక్షించగలడు, నిన్ను కావాల్సిన ప్లేస్లో ఆయన నిలవబెట్టగలడు, నువ్వు అనుకున్న కార్యం ఆయన చేయగలడు. ఎప్పుడు అంటే దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు. దేవుడు నీకు తోడై ఉండాలంటే దేవుడు చెప్పినట్లు నీవు జీవించాలి. వాక్యానుసారంగా జీవిస్తే దేవుడు నీకు తోడై ఉంటాడు. నీకు ఈ లోకంలో ఏది ఉన్నా లేకపోయినా దేవుడు తోడుంటే చాలు. You are the blessed person. నువ్వు ఆశీర్వదింపబడిన వ్యక్తిగా ఉంటావు. హల్లెలూయా. మాటలు దేవుడు దీవించును గాక. మీ అందరి నిమిత్తం ప్రార్థించుటకు ఇష్టపడుతున్నాము. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. పేరు పేరున మీ గురించి ప్రార్థిస్తున్నాము కనుక అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. గొప్ప కార్యాలు మీరు చూస్తారు. May God bless you.
Praise the Lord. మనము ఇంతవరకు కూడా వాక్యాన్ని విన్నాం కదా. ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు. కేవలం దేవుని యొక్క కృప ద్వారానే మనము రక్షింపబడ్డాము. మనము దేవుని యొక్క చేతిలో ఉంటే బలవంతులుగా ఉంటాము. మరి దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి మనము ప్రార్థన చేసుకుందాం. రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరూ వారికున్న అవసరతలను, మరి వారికున్న ప్రార్థన అక్కర్లను మాతో పంచుకున్నటువంటి ప్రతి బిడ్డ నిమిత్తము ఈ సమయంలో ప్రార్థించడం జరుగుతుంది. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించుదాం. పరిశుద్ధుడైన దేవా, మహాగణుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు ప్రభువా. అవును తండ్రి, కేవలం మీరు మాత్రమే మమ్మల్ని రక్షించే దేవుడవు, మీరే మాకు సహాయము చేసే దేవుడవు. మనుషుల సహాయము వ్యర్థమని ప్రభా. అయ్యా, ఎల్లప్పుడూ తండ్రి నీ బిడ్డలైన వారికి మీరు సహాయం చేస్తారని, మీ ఆలోచన చేత నడిపిస్తారని, మీ యొక్క బలమును మాకు అనుగ్రహిస్తారని తండ్రి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయంలో బిడ్డలకున్న ప్రార్థన అవసరతల నిమిత్తము మీ సన్నిధిలో వేడుకొనుచుండగా సహాయము చేయండి. అడుగుడి ఇవ్వబడునన్నావు, వెతకుడి దొరకబడునన్నావు, తట్టుడి తెరవబడునన్నావు తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. అడుగుచుండగా మీరు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి మేలులతో మిమ్మల్ని నింపుతానంటున్న దేవుడవు తండ్రి. మరి సమయంలో బిడ్డలకున్న అవసరతల నిమిత్తం ప్రార్థిస్తుండగా సహాయము దయచేయండి ప్రభువా.
బిడ్డ తేజ మరియు తరుణ్ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. మీ యొక్క బలాన్ని వారికి మీరు అనుగ్రహించండి. మీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టండి. అయ్యా, వారికి ఉన్న బలహీనతను అంతటి కొట్టివేయమని బ్రతిమలాడుకుంటున్నాం. మహేష్ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డ చేస్తున్న పనుల్లో మీరు తోడుగా ఉండండి. వివాహ విషయంలో తండ్రి మీరే ఆ బిడ్డ జీవితంలో కార్యాన్ని జరిగించండి. సాటి అయిన సహకారిని వారికి మీరు అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా ఎస్తేరు, కీర్తన, జ్యోతి కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు ఆత్మీయంగా ఎదుగుటకు సహాయము దయచేయండి. ఈ లోక మాలిన్యము బిడ్డలకు అంటకుండా మీరే వారిని కాచి కాపాడమని బ్రతిమిలాడుకుంటున్నాం ప్రభా. బిడ్డలు ఎదుగుతుండగా మీ యొక్క జ్ఞానమందు మీ యొక్క దయలో ఎదుగునట్లుగా సహాయము దయచేయండి తండ్రి. అదే విధంగా దేవకుమార్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారికున్న అప్పులు, వారికున్న ఆర్థిక సమస్యల నుండి వారికి విడుదల దయచేయండి. అయా, మీరు ఆకాశ పక్షుల కంటే అయా అతి శ్రేష్ఠులు అంటున్నావు ప్రభా. మీరిచ్చిన వాగ్దానాల పైన బిడ్డ విశ్వాసం కలిగి అయా మీకు ప్రార్థిస్తుండగా వారి జీవితంలో అద్భుత కార్యాలను మీరు జరిగించండి. వారికున్న అప్పుల సమస్య, వారికున్న ఆర్థిక సమస్యలను మీరు కొట్టివేసి మీ సన్నిధిలో సాక్షులుగా వారి కుటుంబాన్ని నిలవబెట్టమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. దుర్గా గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డ మరి ప్రభా కాళ్ల నొప్పులతో నడవలేని స్థితిలో అయా ప్రార్థిస్తుంది తండ్రి. మీరే సహాయం దయచేయండి. బిడ్డ నిమిత్తము విజ్ఞాపన చేస్తుండగా ఆ మోకాల నొప్పును యేసు నామములో గద్దించమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. ఈ క్షణమే తండ్రి ఆ నొప్పిని తీసివేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా కొండమ్మ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డ మంచి ఆరోగ్యాన్ని దయచేయండి అయ్యా. ఉన్న బలహీనతను కొట్టివేయండి. మీ యొక్క బలాన్ని వారికి అనుగ్రహించండి. మీ యొక్క కృపలో వర్ధిల్లుటకు సహాయం దయచేయండి. ఆ కుటుంబం అంతటికి అయా మీరే తోడుగా ఉండి మీ జ్ఞానం చేత నడిపించమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. విజయ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న ఇరుకులు, ఇబ్బందులు అన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి ప్రభా. ఆ బిడ్డకు వచ్చిన సమస్య ఎవరికి చెప్పుకోలేక సతమతం అవుతుందని తండ్రి అయా బిడ్డ తెలియజేశారు ప్రభా. అయా హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడో ప్రభా, బిడ్డకు శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని దయచేయండి. వచ్చిన సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటి నుంచి యేసు నామములో విడుదల దయచేసి అయా మీ సన్నిధిలో సాక్షిగా బిడ్డ నిలవబెట్టుకోమని బ్రతిమలాడుకుంటున్నాం. అదే విధంగా నా తండ్రి శ్రీనుచారి గారి కొరకు ప్రార్థిస్తున్నాం. కుటుంబాన్ని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డ ఒంటరి స్థితిలో ఉంటున్నాడు ప్రభా. బిడ్డల దూరమైన స్థితిలో ఉంటున్నాడు, భార్య దూరమైన స్థితిలో ఆ బిడ్డ ఉంటున్నాడయ్యా. ఒంటరిగా ఉన్న వారి పక్షాన న్యాయము తీర్చే దేవుడో తండ్రి, బిడ్డకు తండ్రి ధైర్యాన్ని ప్రసాదించండి. ఆ ఒంటరితనాన్ని తీసివేసి నా ప్రభా మరి కుటుంబాన్ని మీరే కట్టమని అయ్యా మీ సన్నిధిలో సాక్షులుగా బిడ్డలు నిలవబెట్టుకోమని వేడుకుంటున్నాం తండ్రి. మరి అమ్మగారిని కూడా మీరు ధైర్యపరచమని బ్రతిమిలాడుకుంటున్నాం ప్రభా. అయ్యా వారి జీవితంలో సంతోషాన్ని అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా నా ప్రభా ఇంకా ఈ సమయంలో బిడ్డలకున్న అవసరతల నిమిత్తము, అక్కరల నిమిత్తము మీ పాద సన్నిధిన చేరి మొరపెడుతున్నామయ్యా. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. వారికి వచ్చిన రోగములు తగ్గక, వచ్చినటువంటి వ్యాధి బాధలను బట్టి కృంగిపోతూ, నీరసించిపోతూ, ఇంకా చావే శరణ్యమని ఈ రోజున ఎందరైతే బిడ్డలు దుఃఖితులుగా ఉన్నారో, ఎందరైతే బిడ్డలు నిరాశలో ఉన్నారో ప్రభువా అయ్యా ప్రతి బిడ్డను మీరు తాకండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు యేసు నామములో విడుదల దయచేయండి. హెడ్ఏక్ తో బాధపడేవారు, నరాల బలహీనతతో బాధపడేవారు, నిద్ర పట్టక అయ్యా మరి దిక్కు తోచని స్థితిలో ఉన్నటువంటి బిడ్డలు, మరి ఏయో విచారాలు, ఎటువంటి భయాందోళనతో బిడ్డలున్నా ఆ భయాందోళన అంతటిని కొట్టివేయండి. రేపేం జరుగుతుందో, నా భవిష్యత్ ఏమిటో, నా బ్రతుకేమిటో అని ఈ రోజున ఎందరైతే బిడ్డలు రేపటిని గురించి చింతిస్తూ ఉంటే ఆ చింత యావత్తును కొట్టివేయండి ప్రభా. మీరే ప్రతి బిడ్డకు స్వస్థత దయచేయండి అయ్యా. మీరే ప్రతి బిడ్డకు ధైర్యాన్ని ప్రసాదించండి. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న బిడ్డలకు ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి. అప్పుల భారాల నుండి విడుదల దయచేయండి. కుటుంబ సమస్యల నుండి విడుదల దయచేయండి. భార్యాభర్తల మధ్య సమాధానమును, సఖ్యతను దయచేయండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. ఈ సమయంలో సంతానము లేని బిడ్డల నిమిత్తము ప్రార్థిస్తుండగా అయా తండ్రి మీకు మొరపెడుతుండగా నా తండ్రి బిడ్డలకు సంతానాన్ని అనుగ్రహించండి. అద్భుత కార్యాన్ని వారి పట్ల మీరు జరిగించండి. ఉద్యోగ సమస్యలను తీసివేయండి. ఉద్యోగంలో తండ్రి అయ్యా ఎటువంటి ఒడిదుడుకులున్న వాటన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి. అయ్యా మీరే వారికి సహాయం దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. అయ్యా ఎందరైతే బిడ్డలు ఈ సమయంలో కన్నీరు కారుస్తూ మరి ప్రభా ఈ రాత్రికాల సమయంలో మీ పాద సన్నిధిన ప్రార్థిస్తున్నారు, వారికి ఉన్న సమస్య ఏంటో, వారి హృదయం ఏంటో, వారికి ఉన్న బాధ ఏంటో సమస్త మెరిగిన దేవుడవు తండ్రి. మీరే వారికి ఉన్న సమస్యలన్నింటినీ కొట్టివేయమని ప్రభా మీ సన్నిధిలో సాక్షులుగా వారిని నిలవబెట్టమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. వివాహాల విషయంలో మీకు మొరపెడుతున్న బిడ్డలకు తండ్రి వివాహము జరుగునట్లుగా మీ చిత్త ప్రకారంగా జరుగునట్లుగా సహాయము దయచేయండి ప్రభా. అయ్యా మరి వారికి ఉన్న దుఃఖకరమైన పరిస్థితిని తీసివేసి సంతోషమును, సమాధానాన్ని, నెమ్మదిని దయచేయమని వేడుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో ప్రయాణంలో ఉన్న ప్రతి బిడ్డకు మీరే తోడుగా ఉండండి. మీ సన్నిధిని వారితో ఉంచండి. అయ్యా మరి నైట్ డ్యూటీకి వెళ్తున్న బిడ్డలకు మీ యొక్క కృపా క్షేమములు వారి వెంట ఉండునట్లుగా సహాయము దయచేయండి. ఏ అపాయము యొద్దకు రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదన్న వాగ్దానము బిడ్డల జీవితంలో మీరు నెరవేర్చమని బ్రతిమిలాడుకుంటూ ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మనాథుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన నజరేయుడైన యేసుక్రీస్తు వారి బహు పూజింపదగిన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరచునుగాక.